ఉన్నవి. దాని అనంటే దేవుని చేతిలో ధనఘనతలను, దాని కుడి చేతిలో దీర్ఘాయువును ఉన్నాయి. ఎడమ చేతిలో ధనఘనతలు, మరి కుడి చేతిలో దీర్ఘాయువు అని దేవుని చేతిలో అవి దాచిపెట్టాడు. దేవుడు దీర్ఘాయువుని కలగ చేయాలి. ఆ కలగ చేసినటువంటి ఆ దేవుని చేతిలోనికి మన బిడ్డలు వస్తే మనం ఆ చేతుల్లోనికి, దేవుని చేతుల్లోనికి మన బిడ్డల్ని మనం అప్పగించే వారంగా ఉండాలి. ఆయన చేతి నీడలోనికి మనం తెచ్చే వారంగా ఉండాలి. మన బిడ్డల్ని మనుషుల చేతుల్లో క్రిందకి తీసుకొని వెళ్తూ ఉంటాం. అయితే పెద్దవారి చేతుల క్రింద పెద్దవారి దీవెనలు అవసరమే, కానీ మనము ధనఘనతలను దీర్ఘాయువును పొందుకున్నట్లుగా దేవుని కుడి చేతుల్లోనికి ఎడమ చేతిలోనికి దేవుడు మనము మన బిడ్డల్ని పెట్టేవారంగా ఉండాలి. అనుదినము ఆ చేతులకి అప్పగించుకునే వారంగా ఉండాలి. అందుకని అంటున్నాడు, దాని ఎడమ చేతిలో, దాని కుడి చేతిలో దీర్ఘాయువును, దాని ఎడమ చేతిలో ధనఘనతలను ఉన్నవి. ధనము ఘనత మన బిడ్డలకి సంవత్సరాలతో పాటు ఆయుష్తో పాటు కలగాలనంటే, మంచి పేరు తెచ్చుకోవాలంటే, ఘనత వహించినటువంటి బిడ్డలుగా ఎదగాలంటే, బిడ్డలు ఘనత తెచ్చుకుంటే ముందుగా పొగిడేది ఎవరిని అంటే తల్లిదండ్రుల్ని పొగుడుతారు. బిడ్డలు మంచిగా ఎదుగుతూ ఉంటే, మంచిగా ఫలిస్తూ ఉంటే, ఘనతలు తెచ్చుకుంటూ ఉంటే ఆ ఘనతను బట్టి తల్లిదండ్రులకి మంచి పేరు వస్తూ ఉంటుంది. కాబట్టి తల్లిదండ్రులుగా చిన్న బిడ్డల్ని ప్రతిదినము ఆయన చేతి నీడలోనికి మనం తెచ్చేవారుగా ఉండాలి. ఆయన చేతుల్లో ధనఘనతలు దీర్ఘాయువులు ఉన్నాయి కాబట్టి ఆయన చేతుల్లో పెడుతున్నామయ్యా, నువ్వు నాకు ఇచ్చావు ఈ బిడ్డని, ఈ బిడ్డని నీ చేతుల్లో పెడుతున్నానయ్యా, ఈ బిడ్డకి ధనమైన ఘనతైనా అది నీ ద్వారానే కలుగుతుంది. దీర్ఘాయువు ఈ సంవత్సరమే కాదు నాయన, ఈ సంవత్సరం నువ్వు జ్ఞాపకం చేసుకున్నావు, నా బిడ్డకి నిండు ఆయుషారోగ్యం కలగచేయని చెప్పి దేవుని చేతిలో మన బిడ్డలు మనం పెట్టేవారంగా ఉండాలి. అదే 3వ అధ్యాయం 2వ వచనాన్ని కూడా ఓ మాటను మనం చదువుకుందాం. సామెతలు 3వ అధ్యాయం 2వ వచనం. అవి దీర్ఘాయువును సుఖజీవముతో గడుచు సంవత్సరములను శాంతిని నీకు కలుగ చేయును. ఏ అంట? మొదటి వచనంలో, నా కుమారుడా నా ఉపదేశమును మరువకుము, నా ఆజ్ఞలను హృదయపూర్వకంగా గైకొనుము. నా కుమారుడా, ఉపదేశాన్ని నువ్వు మరవద్దు. మన బిడ్డలకి ఏ ఉపదేశం? ఏయ్, తండ్రి ఉపదేశము వినేటట్లుగా చేయాలి. తండ్రి ఉపదేశాన్ని మనం చెప్పేవారుగా ఉండాలి. తండ్రి మాటల్ని చెప్పేవారుగా ఉండాలి. పరమ తండ్రి మాటల్ని, నిత్య జీవపు మాటల్ని, ఉపదేశాన్ని మనము బిడ్డలకి అనుగ్రహించేవారుగా ఉండాలి.
ఆజ్ఞల్ని మనం తెలియపరిచే వారిగా ఉండాలి. అందుకని దేవుని వాక్యం మాట్లాడుతూ ఉంది ఏమనంటే, నా కుమారుడా, నా ఉపదేశమును మరువకుము, నా ఆజ్ఞలను హృదయపూర్వకంగా గైకొనుము. హృదయపూర్వకంగా బిడలు గైకొనున్నట్లుగా చిన్నప్పటి నుంచే కొన్ని మన బిడ్డలకి నేర్పుతూ పెంచుతూ ఉంటాం. మంచిగా స్కూల్కి వెళ్ళాలి, నువ్వు మంచిగా చదువుకోవాలి, మంచి ఉద్యోగం చేయాలి, మంచి భవిష్యత్తు నీకు రావాలి, మంచి పేరు నీకు కావాలి అని చెప్పి మన బిడ్డల్ని చిన్ననాటి నుండి కావలసిన వస్త్రాలు కానీ కావలసినటువంటి బిడ్డలకి అన్నిటిని మనం సమకూరుస్తూ ఉంటాం. అయితే వాటితో పాటు ఉపదేశాన్ని కూడా మనం బోధించే వారిగా ఉండాలి. అవి మర్చిపోకుండా దేవుని ఉపదేశాన్ని, దేవుని వాక్యాన్ని అనుదినం మనం వినిపింప చేయాలంట. అవి హృదయములో ఏం చేయాలంట? అవి హృదయములో భద్రం చేసుకోవాలి. దేవుని మాటల్ని విన్న తర్వాత హృదయంలో భద్రపరుచుకునే వారంగా ఉండాలి. ఉంటే అవి దీర్ఘాయువుని కలగచేస్తాయి. సుఖజీవముతో గడిచే సంవత్సరాల్ని, శాంతిని దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. మన జీవితాలకి శాంతి, మేలు కావాలనంటే, మన సంవత్సరాలు అధికములు అవ్వాలంటే, శాంతితో కూడినటువంటి దీర్ఘాయువు, నిండు ఆయుషారోగ్యం కలగాలంటే తండ్రి ఉపదేశమును మనం మరువక జ్ఞాపకము చేసుకోవాలి. హృదయంలో దేవుని వాక్కుల్ని, ఆజ్ఞల్ని మనం భద్రం చేసుకునే వారంగా ఉండాలి. వేటి వేటినో భద్రం చేసుకుంటాం. పోయిన సంవత్సరంలో, గతించిపోయిన దినాల్లో, పోయిన సంవత్సరంలో అలాగా ఇలాగా అని చెప్పి అనేకమైన వాటిని మన హృదయాల్లో భద్రం చేసుకుంటూ ఉంటాం. అయితే దేవుని వాక్యం ఏం చెప్పారనంటే, పోయిన సంవత్సరం నీ పుట్టినరోజుకి ఏం వాక్యం చెప్పారని అంటే మనం ఏమంటాం? అబ్బో 365 రోజులు అయిపోయింది, పోయిన సంవత్సరం చెప్పింది, పోయిన వారం చెప్పిందే మాకు గుర్తుండదు, ఇంకో పోయిన సంవత్సరం చెప్పింది గుర్తుండదు అని చెప్పి మనం మర్చిపోతాం. అయితే హృదయంలో దేవుని ఆజ్ఞల్ని, మాటల్ని భద్రం చేసుకునే వారంగా ఉండాలి. ఆ భద్రం చేసుకోవటం వల్ల దేవుడు మనకి సుఖజీవంతో గడిచే సంవత్సరాలని, శాంతిని, మేలుతో కూడినటువంటి గొప్ప భాగ్యాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. దేవుని సన్నిధిలో దీర్ఘాయు ఉన్నది, దేవుని చేతిలో ధనఘనతలు ఉన్నాయి, దేవుని సన్నిధిలో గొప్ప దీవెన దాగి ఉన్నది. శాంతితో కూడినటువంటి, మేలుతో కూడినటువంటి గొప్ప ఆ దీర్ఘాయుతో కూడినటువంటి సంవత్సరాలు దేవుడు మనకి, మన బిడ్డలకి కలిగ చేయాలనంటే దేవుని వాక్యాన్ని వినేవారంగా ఉండాలి. దేవుని వాక్యాన్ని వినటానికి ఆయన చేతి నీడలోనికి మనం వచ్చేవారుగా ఉండాలి. ఆయన చెంత మనం కూర్చొని ఆయన మాటలు మనం ఆలకించేవారిగా ఉంటే దేవుడు తప్పకుండా మనకు దీర్ఘాయువుని కలగచేస్తాడు. ఆయన ఇచ్చేటువంటి సంవత్సరంలో సుఖముతో, శాంతితో కూడినవే కాకుండా తృప్తితో కూడినటువంటి దీర్ఘాయుని దేవుడు ఇస్తాడంట. కీర్తన భాగంలో నుంచి 91వ కీర్తనని, 91వ కీర్తన 16వ వచనాన్ని చదువుకుందాం. 91వ కీర్తన 16వ వచనం. దీర్ఘాయు చేత అతనిని తృప్తిపరచెదను, నా రక్షణ అతనికి చూపించేదను, నా రక్షణ అతనికి చూపించేదను. దీర్ఘాయువు చేత అతనిని తృప్తిపరచెదను, నా రక్షణ అతనికి చూపించేదను. దేవుని సన్నిధిలో మరి దీర్ఘాయువు చేత తృప్తిపరిచే దేవుడు. దేవుని మాటలు ఎప్పుడైతే మనం వింటామో, దేవుని వాక్యాలను ఎప్పుడైతే మనం గైకొంటామో, మన హృదయంలో భద్రం చేసుకుంటామో, ఆయన చేతి నీడలోనికి ఎప్పుడైతే వస్తామో అప్పుడు అంటున్నాడు దేవుని వాక్యం సెలవిస్తుంది ఏమనంటే, దీర్ఘాయువు చేత నిన్ను తృప్తిపరుస్తాను, రక్షణ నేను అతనికి చూపించదు. ఒక భద్రత, ఒక రక్షణ, ఒక మేలుని దేవుడు కల్పించే దేవుడు. దీర్ఘాయువుతో పాటు సుఖజీవంతో గడిచే సంవత్సరములతో పాటు దేవుడు రక్షణను కూడా కల్పించే దేవుడు. ఈ దినాలలో బిడ్డలు బయటికి వెళ్తుంటే, చదువులకి వెళ్ళినా, హాస్టల్స్కి వెళ్ళినా, ఎక్కడికన్నా వేరే గ్రామానికి వెళ్ళినా రక్షణ లేనటువంటి పరిస్థితులు దేవుని చేతుల్లోనికి మన బిడ్డలు అప్పగిస్తే రక్షణని కలగచేసే దేవుడు, కాపుదలనిచ్చే దేవుడు, నెమ్మదినిచ్చే దేవుడు, దీర్ఘాయువుతో తృప్తితో కూడినటువంటి దీర్ఘాయువుని దేవుడు అనుగ్రహిస్తాడు. తృప్తి లేనటువంటి దీర్ఘాయువు, ఎందుకు నాకు ఇన్ని సంవత్సరాలు, నాకెందుకు ఇన్ని సంవత్సరాలు, నాకెందుకు ఈ జీవితం, ఎందుకు నాకు ఈ జన్మ అని చెప్పి అనేక మంది ఏడుస్తూ ఉంటారు. ఎందుకు ఇటువంటి బ్రతుకు నాకు అని చెప్పి అనేక మంది బాధపడుతూ ఉంటారు. అయితే దేవుని వాక్యం సెలవిస్తుంది, దీర్ఘాయువుతో పాటు తృప్తిని దేవుడు కలగచేస్తానంటున్నాడు. దీర్ఘాయువులో తృప్తి, మనకి సంతోషం కావాలంటే తృప్తికరమైనటువంటి జీవితాలు మనము కలిగి ఉండాలి. తృప్తిని కలగచేసే దేవుడు. దేవుని సన్నిధిలోనికి వస్తే, దేవుని సన్నిధిలో మన జీవితాలు ఉంటే, దేవుని చేతిలో మన బిడ్డల జీవితాలు ఉంటే దేవుడు తృప్తితో కూడినటువంటి దీర్ఘాయువుని కలగచేస్తాడు. దేవుని మాటలు మనం ఆలకిస్తున్నటువంటి మనము పిల్లల్ని ఒక్కొక్కరిని కొట్టేస్తాం. దేవుని సన్నిధిలో తృప్తితో కూడినటువంటి, సంతోషముతో కూడినటువంటి దీర్ఘాయువు దేవుడు మనకి అనుగ్రహించే దేవుడు, మేలుతో నింపే దేవుడు. డానీకి కూడా దేవుడు మేలుతో కూడినటువంటి, శాంతితో కూడినటువంటి దీర్ఘాయువు, సుఖవంతమైనటువంటి జీవితము, నెమ్మదితో కూడినటువంటి జీవితము ఆ బిడ్డ ముందు సంవత్సరాల్లో చూడాలంటే, పొందుకోవాలనంటే దేవుని వాక్కుల్ని, ఉపదేశాన్ని మరువక జ్ఞాపకము చేసుకొని చిన్నప్పుడు నుండే దేవుని సన్నిధిలో ఆ బిడ్డ ఎదుగుతూ, ఫలిస్తూ, దేవుని మాటలు ఆలకిస్తూ, అలాగే దేవుని సన్నిధిలో పరిచర్య చేస్తూ ఉంటే దేవుడు దీర్ఘాయువుతో తృప్తిని పరిచే దేవుడు, తృప్తి పరిచే దేవుడు, రక్షణను చూపించే దేవుడు. సమూయేలు చిన్న నాటి నుండి తను మరి పాలు విడిచిన దినము నుండి మందిరములో పరిచర్య చేస్తున్నటువంటి ఆ చిన్న బిడ్డగా సమూయేలు మనం చూస్తూ ఉన్నాం. ఎదిగే కొద్దీ దేవునికి లోబడుతూ పరిచర్య విషయంలో ఎదుగుతూ అనేక రీతిలుగా ఆయుష్ను పొందుకుంటున్నటువంటి సమూయేలుతో ఒక దినాన రాత్రి వేళలో ఎవరు దర్శిస్తున్నారంట, ఎవరు మాట్లాడుతున్నారంట? ప్రభు అయిన యేసయ్య సమూయేలు సమూయేలు అని చెప్పి సమూయేలుని పిలుస్తున్నాడు. తన కీర్తి వ్యాప్తి చెందటానికి, ఏ మాట పలుకునో ఆ మాటను నెరవేర్చడానికి సమూయేలుని అభిషేకించాడు, పిలిచాడు.
దేవుని స్వరాన్ని సమూయేలు విన్నాడు. ఆ కాలములో కొన్ని తరాల వరకు దేవుని స్వరం వినే భాగ్యం ఎవరికీ లేదు. అయితే బాలుడైనటువంటి సమూయేలు దేవుని సన్నిధిలో ఎదుగుచు వృద్ధి చెందటం ద్వారా, అభివృద్ధి చెందటం ద్వారా, దేవుని మాటలు ఆలకించటం ద్వారా, పరిచర్య చేయటం ద్వారా దేవుని స్వరాన్ని ఎవరికి వినిపించి చేశాడంట? సమూయేలుతో వినిపింపచేశాడు. సమూయేలుతో మాట్లాడాడు, స్వరాన్ని పలికించాడు, స్వరాన్ని వినిపించాడు. కాబట్టి ఇది నాన్న మన బిడ్డలు కూడా దేవుని స్వరాన్ని వినే బిడ్డలుగా మనము పెంచాలి. దేవుని సన్నిధిలో పెంచేవారంగా ఉండాలి. లోకానుసారంగా కాదు బిడ్డల్ని. లోకానుసారంగా పెంచితే బిడ్డల్ని మనకి అవమానాల్ని, అనేకమైన మరి మనకున్నటువంటి పరిస్థితుల్ని, దుఃఖకరమైన పరిస్థితులను నెట్టివేస్తారు. అదే మన బిడ్డల చిన్నతనములోనే దేవుని చేతిలోనికి పెట్టగలిగితే, దేవుని చేతిలోనికి అప్పగించగలిగితే, దేవుని సన్నిధిలో వారిని పెంచగలిగితే, దేవుని మాటలు మేము మరి వినటానికి వారిని సిద్ధపరచగలిగితే దేవుడు తప్పకుండా మనకి దీర్ఘాయువుని కలగచేసే దేవుడు, బిడ్డలకి అనుగ్రహించే దేవుడు. కాబట్టి దేవుని సన్నిధిలో దీర్ఘాయువు చేత తృప్తిని దేవుడు కలగచేసే దేవుడు. కాబట్టి దేవుని సన్నిధిలో మన బిడ్డల్ని ఆ రీతిగా ఉందాం. మరి ఇంకా ఇంకో మాటను మనం చదువుకుందాం. సామెతల గ్రంథము 10వ అధ్యాయము, సామెతలు 10:27 వచనం చదువుకుందాం.
యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట
యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట దీర్ఘాయువునకు కారణము.
దీర్ఘాయువునకు
యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట దీర్ఘాయువునకు కారణము. టీచర్ అంటే భయపడతాం, మాస్టర్ గారు అంటే భయపడతాం, స్కూల్కి వెళ్ళి ఇంట్లో నానంటే భయపడతాం, అంటే కోపడతాడనో కొడతాడనో, తల్లి అంటే భయపడతాం. కానీ దేవుడు అంటే కొంతమందికి భయం అనేది ఉండదు. అంటే దేవుడు కనపడడు కాబట్టి ఏం చేయడు అన్నట్లుగా దేవుడు అంటే కొంతమంది భయం లేకుండా ఎదిగిపోతూ ఉంటారు. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది, యెహోవా యందు భయభక్తులు కలిగినటువంటి వారికి దీర్ఘాయువు కలుగుతుంది. యెహోవా యందు భయభక్తులు కలిగినటువంటి వారికి దీర్ఘాయువుని దేవుడు కలగచేసే దేవుడు. దేవుని యందు భయము భక్తి కలిగినటువంటి వారంగా ఉండాలి. అబ్రాహాము గారు దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వాడిగా దేవుడు చెప్పిన మాటని ఏ మాత్రం మేరకుండా ఇస్సాకుని బలిగా ఇమ్మనగానే ఆయనకి భయపడుతూ కుమారుని బలిగా ఇవ్వటానికి మరి కొండపైకి వచ్చాడు. బలి ఇవ్వటానికి ఆ బలి పశువుగా, ఆ దహన బలిగా మరి ఆ కట్టెల మీద కట్టెల్ని పేర్చి దహన బలిగా ఇవ్వటానికి సిద్ధపడ్డాడు. అంటే దేవుని మాటని వినటం ద్వారా అబ్రహాముతో దేవుని దూత అంటుంది, ఇందును బట్టి నువ్వు దేవునికి భయపడవాడవని నేను ఎరుగుదును. ఇందును బట్టి అంటే దేవుని మాట విని చేస్తే మనం దేవుని యందు భయాన్ని కలిగి ఉన్నట్లు. దేవుని సన్నిధిలో భయం అని అంటే ఏంటనంటే దేవుని మాటని విని ఆ మాట ప్రకారం మనం చేసినప్పుడు దేవుని పట్ల భయం అనేది మనకి ఉంటూ ఉంటుంది. భక్తి అని అంటే దేవుని సన్నిధిలో దిక్కులేని వారిని, విధవరాండ్రని, మరి దేవుని సన్నిధిలో మరి ఎన్నిక లేనటువంటి వారిని, ఆపదలో ఉన్నటువంటి వారిని పరామర్శించే వారంగా, వారికి సహాయం చేసేవారుగా ఉంటే భక్తి. దేవుని సన్నిధిలో ఇహలోక మాలిన్యం అంటకుండా మీరు చూచుకున్నటే. తల్లిదండ్రులు లేని బిడ్డలను సన్మానించటము, విధవరాండ్రల్ని ఆదుకొనటము, ఆ బిడ్డల కొరకు ప్రార్థన చేయటము భక్తి. దేవుని సన్నిధిలో యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట దీర్ఘాయుషుకి కారణమవుతుంది. ఒక కారణం అది. దేవుని మాటలు వింటే యవన బిడ్డలైనా, చిన్ని బిడ్డలైనా, పెద్దవారైనా, కుటుంబమైనా, ఏ ఒక్కరైనా సరే దేవుని సన్నిధిలో యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే దీర్ఘాయువును దేవుడు కలగచేస్తాడు. కలగచేసి ఆశీర్వదించే దేవుడు, దీవించే దేవుడు, జ్ఞాపకము చేసుకునే దేవుడు. కాబట్టి ఈ దినాన దీర్ఘాయువు కావాలని, మన ఆయుష్కాలాలు పెరగాలని, మన సంవత్సరాలు అధికమైన సంవత్సరాలు అనేకములు జరుపుకోవాలని, మన బిడ్డలు కూడా పెద్దవారి దగ్గరికి తీసుకెళ్ళినప్పుడు నా బిడ్డని బాగా నువ్వు దీవించు, ఏమని దీవించాలంటే నిండు నూరేళ్ళు మరి దీర్ఘాయువును పొందుకున్నట్లుగా నా బిడ్డను దీవించని పెద్దల చేతి క్రిందకి మన బిడ్డలు తీసుకొని వెళ్తుంటాం. వారి ఆశీర్వాదం కోసం మనం ఎదురు చూస్తూ ఉంటాం. అయితే దేవుని చేతి నీడలోనికి మనం తీసుకొని వచ్చినప్పుడు దేవుడు దీర్ఘాయుని కలగచేసే దేవుడు, ఆయుష్నిచ్చే దేవుడు, తృప్తితో కూడినటువంటి దీర్ఘాయుని కలగచేసే దేవుడు, మేలుతో శాంతికరమైనటువంటి ఆయుష్ని కలగచేసే దేవుడు. దేవుని సన్నిధిలో ఎప్పుడైతే భయము భక్తి కలిగి మనం జీవిస్తామో, నడుస్తామో, మనము ఆ రీతిగా ఉండటానికి భయపడుతూ భక్తి చేస్తూ ఉంటామో దీర్ఘాయువుకు కారణము అవుతూ ఉంటుంది. కాబట్టి దేవుని సన్నిధిలో చిరుబిడలంగా ఉన్నప్పుడే లోబడే వారంగా, ఒక సామెత ఉంది కదా, మొక్క వంగనిది దానే వంగదు. మొక్కలోనే దేవుని భయంకై దేవుని సన్నిధిలో భక్తి చేయటానికే మనం వృంగే వారంగా, మరి దేవుని సన్నిధిలో తగ్గించుకునే వారంగా, పరిచర్య చేసే వారంగా మనము ఉంటే దేవుడు మనకి దీర్ఘాయుని కలగచేస్తాడు, ఆశీర్వాదాన్ని కలగచేస్తాడు. మనం అనుకుంటాం చిన్న బిడ్డలు మరి దేవుని సన్నిధిలో పరిచర్య చేయడానికైనా చిన్న బిడ్డలు మనం పంపనే పంపం. కానీ దేవుని సన్నిధిలో బాల్య దినములందరినీ సృష్టికర్తను స్మరణకే తెచ్చు. బాల్యంలోనే మనము దేవుని వాక్యాన్ని, దేవుని సన్నిధిని, దేవుని మార్గాన్ని బిడ్డలకి మనం తెలియపరిచే వారంగా ఉండాలి. అది నీకు మేలయ్యా, నీ జీవితానికి ఆయుష్నిస్తుంది, ఆరోగ్యాన్ని ఇస్తుంది, నెమ్మదినిస్తుంది, శాంతిని కలగ చేస్తుంది, నీ సంవత్సరములు అధికములు అవుతాయి. దేవుని వాక్యం అంటుంది, నా వలన నీకు దీర్ఘాయువు కలుగును, నీ జీవించు సంవత్సరములు అధికములగును. అధికములు అవ్వాలంటే యేసయ్య చేతి నీడలోనికి మన బిడ్డల్ని మనం తీసుకొని వచ్చే వారంగా ఉండాలి. ఆయన చేతిలో మనం బిడ్డలు పెట్టే వారంగా ఉండాలి. దాని ఎడమ చేతిలో ధనఘనతలను, తన కుడి చేతిలో దీర్ఘాయువును ఉన్నవి. కాబట్టి దేవుని చేతిలోనికి మన బిడ్డలు తీసుకొని వస్తే ఘనత వహించినటువంటి వారిగా, కీర్తి వహించినటువంటి వారిగా బిడ్డల్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. నా దీర్ఘాయువు చేత నేను అతనిని తృప్తిపరచెదను. చివరిగా ఒక మాటను చదువుకుందాం. సామెతల గ్రంథము కీర్తనల గ్రంథము 21వ అధ్యాయము 4వ వచనాన్ని చదువుకుందాం. కీర్తనలు 21:4. ఆయుష్ నిమ్మమని అతడు నిన్ను వరమడుగగా నీవు దానిని అతనికి అనుగ్రహించి ఉన్నావు.
అతడు నిన్ను నీవు దానిని సదాకాలము
సదాకాలము నిలుచు దీర్ఘాయువు నీవు దయచేసి ఉన్నావు.
దీర్ఘాయువు నీవు దయచేసి ఉన్నావు.
ఆయుష్ నిమ్మని అడగంగానే దేవుడు ఏం చేశాడంట? సదాకాలము నిలిచి దీర్ఘాయువు దేవుడు అనుగ్రహిస్తాడు. వరం అడిగాడంట, ఒక వరం. ఈ కీర్తన భాగములు మనం చదువుకున్న వరంగా మనం ఏమడుగుతామంటే వెండి అయ్యా, బంగారం అయ్యా, ధనాన్ని అయ్యా, ఇంటిపైన ఇల్లు కట్టుకోవాలయ్యా, డబుల్ బెడ్రూమ్ కావాలయ్యా, సింగిల్ బెడ్రూమ్ కావాలయ్యా, మెట్లు ఎక్కలేకపోతున్నానయ్యా, కింద ఫ్లోర్ కావాలయ్యా అని అనేక రీతులుగా అడుగుతాం. కానీ ఇక్కడ ఆయుష్ నిమ్మమని ఒక వరం అడిగితే దేవుని సన్నిధిలో దేవుడు జ్ఞాపకం చేసుకొని ఆ ప్రార్థన ఆలకించి సదాకాలము నిలిచి దీర్ఘాయువును దేవుడు అనుగ్రహించి సదాకాలము నిలవాలి. మన బిడ్డలు ఆయుష్మంతులుగా ఆరోగ్యవంతులుగా ఉండాలంటే దేవుని సన్నిధిలో బిడ్డల కొరకు వరాలతో కూడినటువంటి ఆ క్షేమాన్ని, ఆ దేవుడిచ్చే దీర్ఘాయువుని, సదాకాలం నిలిపే గొప్ప ధన్యతని మనం బిడ్డలకి మనం అప్పగించే వారంగా ఉండాలి. అనేకమైన సమకూరుస్తాం, బిడ్డల కొరకు అడిగి పొందుకుంటాం, దేవుని సన్నిధిలో బిడ్డల కొరకు ప్రార్థిస్తూ ఉంటాం. నువ్వు అనుదినం ప్రార్థిస్తున్నటువంటి ఆ ప్రార్థన ఏమై ఉండాలని అంటే సదాకాలం నిలిచే దీర్ఘాయువు నాకు దయచేయ, నా బిడ్డ నుంచి ఆయుష్ పోకుండా సుఖ జీవముతో గడిపే సంతోషకరమైన సంవత్సరాలు నా బిడ్డకి దయచేయ, నా బిడ్డకు అనుగ్రహించేయ, శాంతితో కూడినటువంటి ఆయుష్ని కలగచేయ, మేలుతో కూడినటువంటి తృప్తికరమైనటువంటి దీర్ఘాయుని దయచేయ. నా బిడ్డని ఈ సంవత్సరంలో అయ్యా నీ చేతిలోనికి తీసుకొని వస్తున్నానయ్యా. నా కుటుంబాన్ని, నా పరిచర్యను, నా భక్తి జీవితాన్ని, ఆత్మీయ జీవితాన్ని, నా చదువుల్ని, ప్రతి పరిస్థితిని నీ చేతిలో పెడుతున్నానయ్యా. నువ్వే ఆశీర్వదించయ్యా, నువ్వే దీవించయ్యా, నీ చేతి నీడలో నన్ను కప్పయ్యా అని చెప్పి ఆయన చేతి నీడలోనికి మనం మన బిడ్డల్ని అప్పగించే వారంగా ఉండాలి. ఒక డానీ జీవితమే కాదండి, కూడినటువంటి మన పరిస్థితులన్నీ, మన కుటుంబాలు, మన జీవితాలన్నీ ఆయన చేతి నీడలోనికి వస్తే దీర్ఘాయువుతో దేవుడు మనల్ని నింపుతాడు. మనం జీవించే సంవత్సరాలు కూడా సంవత్సరం వెంబడి సంవత్సరం దేవుడు జ్ఞాపకము చేసుకొని అధికమైన సంవత్సరాలని దేవుడు మనకి అనుగ్రహించే దేవుడు, జ్ఞాపకము చేసుకొని నిండారులుగా వర్ధిల్ల చేసే దేవుడు. మనుషులు ఆశీర్వదిస్తారు కానీ కోరుకుంటుంది, కానీ ఆయుష్ పొందుకోవాలనంటే మనుషుల వల్ల కానే కాదు. ఆయుష్ ఇవ్వాలన్నా కూడా మనుషుల తరం కానే కాదు. జీవ మరణములు ఎవరి వశంలో ఉన్నాయంట?
దేవుని వశములో ఉన్నాయి. అందుకని దేవుని చేతిలో పెట్టాలి. అందుకని దేవుని చేతిలోనికి మనం మన బిడ్డల్ని తీసుకొని రావాలి. అందుకని దేవుని చేతిలోనికి మన బిడ్డల్ని, వారి భవిష్యత్తుని, వారి ప్రవర్తనని, వారి స్థితిగతుల సమస్తాన్ని ఎప్పుడైతే దేవుని చేతులకి అప్పగిస్తామో అప్పుడు దేవుడు మన బిడ్డల్ని జ్ఞాపకము చేసుకొని జీవించే సంవత్సరాలు అధికపరిచే దేవుడు, అధికము చేసే దేవుడు, సంవత్సరం వెంబడి సంవత్సరం కృపని అనుగ్రహించే దేవుడు. దేవుని చేతిలోనికి వస్తే దీర్ఘాయువు ధనఘనతలు కలుగుతాయి, దీర్ఘాయువు కలుగుతుంది. ఆ దీర్ఘాయువు కూడా సుఖవంతమైనటువంటి దీర్ఘాయువుని ఇస్తానంటున్నాడు. శాంతితో మేలుతో కూడినటువంటి దీర్ఘాయువుని ఇస్తానంటున్నాడు. ఆ దీర్ఘాయువు సదాకాలము ఉండేటువంటి ఆయుష్ను దేవుడు నీకు నీ బిడ్డలకి ఇస్తానంటున్నాడు. ఆ దేవుడు ఇస్తానంటున్నాడు. కాబట్టి దేవుని సన్నిధిలో ఈ దినాన ఈ ప్రార్థన కూడికే దీర్ఘాయువును సదాకాలం నిలిచే గొప్ప ధన్యతను నా బిడ్డకి దయచే. అన్నిటికంటే ముఖ్యమైనది నిత్య జీవం. సదాకాలం ఉండేది ఏంటిది? నిత్య జీవం. ఆ నిత్య జీవంతో నా బిడ్డకి రక్షణను కల్పించయ్యా, నీ రక్షణను చూపించయ్యా. రక్షణ మార్గంలో బాల్య దినములోనే సృష్టికర్తను స్మరణ తెచ్చుకునే బిడ్డగా నా బిడ్డ ఉండునట్లుగా, నా బిడ్డలు ఉండునట్లుగా, నా కుటుంబం ఉండునట్లుగా జ్ఞాపకము చేసుకొని ఆశీర్వదించయ్యా అని చెప్పి దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేసే వారంగా ఉండాలి. యెహోవా యందు భయభక్తులు మనం నేర్పే వారంగా ఉండాలి. ఆ భయములో ఆ భక్తిలో పంచితే దేవుడు వారికి సదాకాలం ఉండే దీర్ఘాయువుని దేవుడు అనుగ్రహిస్తాడు. కాబట్టి దినాన రాత్రి వేళలో కూడికలో చేరినటువంటి మనము దేవుని వల్ల దీర్ఘాయువు కలుగుతుంది, జీవించే సంవత్సరంలో అధికంలో అవుతాయి. కాబట్టి ఆయన చేతి నీడలోనికి మనము కూడా వెళ్దాం, మన బిడ్డలు తీసుకొని వద్దాం అనే దినము దేవుని సన్నిధిలో వరముగా ఒక కోరికగా అయా సదాకాలం నిలిచే ఆ నిత్య జీవాన్ని, సుఖవంతమైనటువంటి సంవత్సరాల్ని నువ్వు మాకు అనుగ్రహించయ్యా, మమ్మల్ని జ్ఞాపకం చేసుకోయా అని చెప్పి దేవుని సన్నిధిలో ఆయనకి అప్పగించుకుందాం. అప్పగించుకొని దీర్ఘాయుని పొందుకున్నట్లుగా ఈ చిన్ని మాటలు మన హృదయంలో ఫలింపచేయునుగాక. దేవుడు దానికి నిండు ఆయుష్ ఆరోగ్యం సదాకాలం ఉండే గొప్ప దీర్ఘాయువును దేవుడు అనుగ్రహించును గాక. కూడిన మన కుటుంబాలను కూడా దేవుడు జ్ఞాపకము చేసుకొని తృప్తికరమైనటువంటి దీర్ఘాయువును మన సంవత్సరాలు కూడా దేవుడు అధికము చేయును గాక. ఈ చిన్ని మాటలు మన హృదయంలో ఫలింప చేయును గాక. ప్రార్థన చేసుకుందాం దేవుని సన్నిధిలో. ఇది నాన్న దాని కొరకు ప్రార్థన చేద్దాం. కూడినటువంటి బిడ్డలైనా మీ బిడ్డల కొరకు, మీ కుటుంబాల కొరకు సుఖవంతముగా లేని, శాంతి లేని, మేలు లేనివని సంవత్సరాల్లో మరి మీరు బ్రతుకుతూ ఉన్నట్లయితే దేవుని వాక్యం సెలవిస్తుంది, సుఖవంతమైనటువంటి జీవితాన్ని దేవుడు అనుగ్రహించే దేవుడు, దీర్ఘాయువును కలుగ చేసే దేవుడు. అయ్యా నా జీవితాన్ని ఆశీర్వదించయ్యా, నన్ను జ్ఞాపకము చేసుకోయా, నీ కృపను చూపించిన ఆయన, నీ సహాయము చేయయ్యా, దీర్ఘాయువును కలుగ చేయను ఆయన, అయ్యా నా తండ్రి, నన్ను జ్ఞాపకం చేసుకో. నా బిడ్డలకి నీ ఉపదేశాన్ని అయా వివరించినట్లుగా, నీ మాటలు అందించినట్లుగా జ్ఞానాత్మలు దయచేయండి. నీ మాటలు విన్న ఆ మాటలు నా హృదయంలో భద్రం చేసుకునే భాగ్యాన్ని దయచేయండి. నీ కృపను చూపించండి అయ్యా, సహాయమును దయచేయండి నాయన అని చెప్పి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన మా తండ్రి, మహోన్నతుడా, ఆశ్చర్యకరుడా, మీ కొందనాలు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. నా వలన నీకు దీర్ఘాయువును కలుగును, నువ్వు జీవించే సంవత్సరములు అధికములగునని నీ వాక్యం ద్వారా సెలవిచ్చిన దేవుడు నాయన. అయా నా తండ్రి, ఆయుష్ ఆరోగ్యములు పొందుకోవాలంటే అది మా వల్ల కాదు నాయన, నీ వల్లే మాకు జరుగుతుంది, అనుగ్రహించబడుతుంది నాయన. మీరే ప్రభా మాకు అనుగ్రహించండి, సహాయం చేయండి. కూడికి ఏర్పాటు చేసుకున్న ప్రియ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోయా, డాడీని దీవించండి, ఆశీర్వదించండి. బాల్య దినములందు సృష్టికర్తను స్మరణ తెచ్చుకునే బిడ్డగా ఆ బిడ్డని మీరు ఆశీర్వదించండి, దీర్ఘాయువుని కలుగచేయండి. ఆ దీర్ఘాయువు కూడా సుఖవంతమైన దీర్ఘాయువుని కలుగచేయండి. శాంతి మేలుతో కూడినటువంటి దీర్ఘాయువుని బిడ్డ కలుగ చేయండి నాయన. సదాకాలం నిలిచే గొప్ప ఆయుష్ను ప్రియ బిడ్డకు దయచేయమని మీ సన్నిధిలో వేడుకుంటున్నానయ్యా. బిడ్డకి నాయన నిండు ఆయుష్ ఆరోగ్యాలు కలుగచేయండి. నీ కృపలో భద్రపరచండి, దాచిపెట్టండి. నీ చేతి నీడలోని ఆ బిడ్డను దాచిపెట్టమని నీ సన్నిధిలో వేడుకుంటున్నానయ్యా. ఆ బిడ్డని ప్రభా ఈ సంవత్సరం మొదలుకొని సంవత్సరాంతం వరకు నీ కన్ను దృష్టిని ఉంచి ఆ బిడ్డని దీవించండి. కావలసిన సమస్తాన్ని మీరు దయచేయండి. ఇచ్చిన మీకును తల్లిదండ్రులకును ప్రభా మంచి పేరును ప్రభా తెచ్చే బిడ్డగా ఆ బిడ్డను ఆశీర్వదించమని మీ సన్నిధిలో వేడుకుంటున్నానయ్యా. అదే రీతిగా నా తండ్రి తల్లిదండ్రులను జ్ఞాపకం చేసుకునండి, తోడుపుట్టిన బిడ్డని జ్ఞాపకం చేసుకునండి, ఆశీర్వదించండి, దీవించండి నాయన. బిడ్డలకి నిండు ఆయుష్ ఆరోగ్యాలు కలుగ చేయండి. వారి వ్యాపారాల పనిపాటలు నీ కృపను తోడుగా ఉంచండి. వారి ఖాళీ స్థలాల్లో మంచి గృహాలు కట్టుకునే భాగ్యాన్ని దయచేయండి. నీ కృపను తోడుగా ఉంచమని ప్రార్థిస్తున్నాం. సమృద్ధిని మేలుతో కూడిన భాగ్యాన్ని దయచేయమని మీ సన్నిధిలో వేడుకుంటున్నామయ్యా. ఈ రాత్రి వేళ కూడిక ద్వారా ప్రియబిడ్డలకి నాయన తండ్రి అయ్యా నిండు ఆయుష్ ఆరోగ్యముతో పాటు మీ మెండైన గొప్ప మేలులు రక్షణ భాగ్యాన్ని మీరు కలగచేసి అంతకంత కొద్దిలా చేయమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాం. అయ్యా ఈ రాత్రి వేళలో నీ పాదాల చెంత చేరిన ప్రతి ఒక్కరిని పేరు పేరున మీరు జ్ఞాపకం చేసుకునండి అయ్యా. ఆశీర్వదించండి, దీవించండి. మీ సన్నిధిలోనికి వచ్చిన బిడ్డలు ఏ మనవులైతే అయా విన్నవించుకుంటున్నారో నాయన ప్రతి మనవని మీరు ఆలకించి బిడ్డల జవాబులు దయచేయండి. వారి బిడ్డలు కూడా జ్ఞాపకం చేసుకొని దీర్ఘాయువులుగా ప్రభా, ఆయుష్మంతులుగా, ఆరోగ్యవంతులుగా, ధనఘనతలు కలిగినటువంటి బిడ్డలుగా ఆ బిడ్డల్ని కుటుంబాలను మీరు ఆశీర్వదించండి తండ్రి. స్తోత్రములయ్యా. అయా గొప్ప దేవుడా మీకు స్తోత్రములు. అయా కుడికిలోనికి వచ్చిన వారిని అయా నాయన ఉట్టిగా పంపగా సిద్ధపరిచిన పలహారాన్ని పరిశుద్ధపరచండి, పవిత్రపరచండి. తీసుకొచ్చిన బిడ్డలకి, తీసుకుంటున్న బిడ్డలకి మీ దీవెన ఆశీర్వాదాలు కలుగ చేయండి నాయన. అయా నీ సన్నిధిలో గడిపి తిరిగి గృహాలకు వెళ్చుండగా మీ దీవెన ఆశీర్వాదాలు ప్రియ బిడ్డలకి నిండుగా మెండుగా కలుగ చేసి ఈ కూడిక ద్వారా కూడిక ఏర్పాటు చేసుకున్న ప్రియ బిడ్డలకి కూడిన ప్రతి ఒక్కరికి మీరు దాచించిన మేలులు బిడ్డలు ఈ రాత్రి వేళ పొందుకొని ఆశీర్వదించబడినట్లుగా, సమృద్ధితో నింపబడినట్లుగా మీరే బిడ్డలందరినీ కుటుంబాలు కుటుంబాలుగా జ్ఞాపకం చేసుకొని నిండారులుగా వర్ధిల్ల చేయమని, ఇంతవరకు ఈ కూడికను ఆది నుంచి అంతవరకు అధ్యక్షుడిగా ఉండి నడిపించినందుకు మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ మా ప్రభువైన యేసు క్రీస్తు నామం పేరిట ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. మరి పలహారం తీసుకున్నాం. మరి రేపు.